అందరికీ నమస్కారం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో 2019-2024 మధ్య చదువుకి ఎంతో ఇంపార్టెంట్ ఇచ్చి విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి ఏకైక రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళు కూడా మరి కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మరి వాటిని తీర్చిదిద్ది ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ప్రతి ఒక్క విద్యార్థికి ఇవ్వాలనే ఒక దృష్టితో మరి ఆ యొక్క స్కూళ్ళన్నీ కూడా బాగు చేస్తే, ఈ రోజున ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి ఆ స్కూళ్ళు ఏ రకంగా తయారయ్యాయి అంటే అవి రెస్టారెంట్ బారుల్లాగా, అవి పేకాట క్లబ్బుల్లాగా మరి వినియోగించడం జరుగుతూ ఉంది. దీనిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లా ఈ ప్రభుత్వం? చూడండి, అక్కడ సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లా కాజూరు ఎలిమెంటరీ స్కూల్లో మరి ఆ దుస్థితి మనం చూస్తే ఏ రకంగా పిల్లలతో అక్కడ ఉన్నటువంటి మందు బాటిళ్ళు, బీరు బాటిళ్ళు, ఆ చెత్తను కూడా ఎత్తించి ఏ రకంగా పిల్లల్ని, చదువుకున్న పిల్లల్ని బాల కార్మికులుగా తీర్చిదిద్దుతూ ఉన్నారో ఇది సిగ్గుసేటు. సాక్షాత్తు ఈ రాష్ట్ర సీఎం అయినటువంటి సొంత జిల్లా, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, మీకు ఇవేమి కనబడట్లేదా? పిల్లలు తల్లిదండ్రులు దేనికి పంపిస్తారండి? చదువుకోవడానికి, మంచి విద్యాభ్యాసాలు నేర్చుకోవడానికి. కానీ ఆ పిల్లల చేత మీరు ఇటువంటి పనులు చేపిస్తే వాళ్ళు రేపటి తరానికి ఏ సందేశం ఇస్తారు? ఈరోజు బాలలే రేపటి పౌరులు అన్నారు పెద్దలు. మీరేం చేస్తూ ఉన్నారంటే ఈరోజు బాలలే రేపటి బాల కార్మికులుగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియం ద్వారా, ఐబీ సిలబస్ ద్వారా, అలాగే సిబిసిఎస్ సెంట్రల్ సిలబస్ ద్వారా మరి ఒక మంచి విద్యని మరి బైజూస్ విధానం తీసుకొచ్చి ట్యాబులు పంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి విద్యా హక్కు అనేది కల్పించాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించాలి, చదివించాలి, ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని దిట్టుగా ఆయన అమ్మఒడి పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క బిడ్డకి ఈ యొక్క పథకాన్ని అమలు చేశారు. ఆ యొక్క రకంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఈ రోజున భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఏదైతే దేవాలయంగా కొలిసే ఒక స్కూల్ని ఈ రోజున అపవిత్రం చేసి ప్యాకెట్ క్లబ్లుగా అలాగే రెస్టారెంట్ బార్లాగా తీర్చిదిద్దుతూ ఉన్నారంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క సీఎం కానీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ గాడిదపల్లికి మరి మీరు గాడిదపల్లి తోముతా.